హాయ్ అండి, నేను మీ నారాయణని. మళ్ళీ మీ ముందుకు వచ్చేసా మీషో జ్యువెలరీతో. ఈరోజు నేను మీషో జ్యువెలరీ ఒకటి బుక్ చేస్తాను. అదేంటో మీకు చూపిస్తాను, చూసేయండి. ఇలా బాక్స్ ఇచ్చారు, ఇలా వచ్చిందండి లోపల. ఇది కృష్ణుడు లాకెట్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది కూడా చూపిస్తాను చూడండి. ఇలా కింద ఇలా ఇచ్చేసారండి మొత్తం. కింద ఏమో కృష్ణుడి విగ్రహం వచ్చింది, ఈ చుట్టూ ఇలా గోల్డ్ ప్యాటర్న్ అలా ఇచ్చేసారు. కింద ఏమో పింక్ స్టోన్ ఇచ్చి కింద చిన్న పూసలు ఇచ్చారు. ఇటేమో కొంచెం పెద్ద బాల్ పూసలా ఇచ్చేసారు. ఇదంతా చిన్న చిన్న ఫ్లవర్ వచ్చి దాంట్లో పింక్ స్టోన్ వచ్చింది. ఇలా అంతా ఈ పైకి వచ్చేసరికి మధ్యలో పింక్ వచ్చింది, చుట్టూ ఫ్లవర్ వచ్చింది, ఇటు గ్రీన్ రాయి వచ్చింది చిన్నది, ఇటేమో చిన్న మళ్ళీ పూసలా వచ్చేసింది ఇదంతా. ఇలా ఇటువైపు ఏమో చిన్న నెమలిలా ఇలా ఇచ్చేసారు వంక. ఇటు మళ్ళీ సేమ్ అదే ఫ్లవర్ ఇచ్చారు, మళ్ళీ పింక్ రాయి ఇచ్చేసారు. ఇంకా ఇలా లాంగ్ ఇలా ఇచ్చేసారు చైన్. ఈ పైన వచ్చేసరికి ఇలాగా గ్రీను పింకు ఇలా ఇచ్చేసి ఇంత చుట్టూ గోల్డ్ టైప్లా ఇచ్చారు. చాలా బాగుందండి ఇది కూడా లాకెట్ మొత్తం చిన్న మినీ హారంలా ఉంది. కృష్ణుడి బొమ్మ వచ్చింది కాబట్టి కొంచెం హైలైట్ అయింది, చాలా బాగుంది. దీనికి హెయిర్ రింగ్స్ కూడా ఇచ్చేసారు. ఇలాగా హెయిర్ రింగ్స్ ఏమో ఇలా ఇచ్చేసారు. సేమ్ మనకి హెయిర్ రింగ్ ఎలా కింద కృష్ణుడి కింద పింకును గ్రీను కింద బాల్స్లా ఇచ్చేసారు బాల్స్, పైన ఏమో చిన్న ఫ్లేవర్లా ఇచ్చేసారు. ఇలా రెండు ఇచ్చేసారు. ఈరోజు meesho product ఇదండి. చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ మనకి ఇది 360 రూపీస్ వచ్చిందండి. 360 రూపాయలకే మనకి వచ్చింది ఇది హారం. చిన్న రెండు చోలీలో జత వచ్చింది ఇదండి. చాలా బాగుంది ఇదైతే కనుక. ఇదండి ఈరోజు meesho product. మీకు కానీ ఈ ప్రోడక్ట్ నచ్చినట్టయితే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో దీని కోడ్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి మీరు. మన ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye.